Please subscribe to our YouTube channel. Like and share this video.
ప్రసన్నవదనాం పరిమళ సదనాం. ముఖం ఎప్పుడూ ప్రసన్నంగా ఉండాలి. సాక్షాత్తు అమ్మవారు, ఆమె ముఖము నిత్య ప్రసన్నం, నిత్య ప్రసాద అభిముఖము ఆమె ముఖము. ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారాం భజామ్యహం. ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారాం భజామ్యహం. ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారాం భజామ్యహం. పండిత ప్రతిభాం బహుజన సులభాం. పండితుల యొక్క ప్రతిభ ఆమె స్వరూపము, బహుజనులు అందరికీ సులభము ఆమె. పండిత ప్రతిభాం బహుజన సులభాం వాణీం దేవీం నమామ్యహం. పండిత ప్రతిభాం బహుజన సులభాం వాణీం దేవీం నమామ్యహం. వాణీం దేవీం నమామ్యహం. ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారాం భజామ్యహం. గిరివర శిఖరాం, గిరివర శిఖరాం, వింధ్యాచలము గిరివరము, హిమాలయము గిరివరము. గిరివర శిఖరాం శృతిశత ముఖరాం. ముఖరం అంటే శబ్దము, ముఖము కాదు. గిరివర శిఖరాం శృతిశత ముఖరాం నీలచికురాం నమామ్యహం. గిరివర శిఖరాం శృతిశత ముఖరాం నీలచికురాం నమామ్యహం. రసభర రుచిరాం, రసభర రుచిరాం రసనా చతురాం, రసభర రుచిరాం రసనా చతురాం రాగమధురాం వ్రజామ్యహం. రాగమధురాం వ్రజామ్యహం.
ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారాం భజామ్యహం. ఆగమనిలయాం అంగకిసలయాం. కిసలయం అంటే చిగురుటాకు, చిగురాకుల వలె ఆమె శరీరాంగములు మృదుమధురముగా ఉన్నాయి. ఆగమ నిలయాం ఆగమ నిలయాం అంగకిసలయాం కరుణావలయాం వదామ్యహం. ఆగమ నిలయాం అంగకిసలయాం కరుణావలయాం వదామ్యహం. పరిఘటితలయాం పరిఘటితలయాం ప్రథిత కువలయాం. కువలయం అంటే భూమి, సర్వభూభాగమునందు ఆమె ప్రసిద్ధురాలు. పరిఘటిత లయాం లయస్వరూపిణి, లయము అంటే వినాశకారిణి ఆమె. అంతేకాదు లయాము లయస్వరూపిణి, నాదస్వరూపిణి, శబ్దస్వరూపిణి. లయ అంటే వాద్యము. పరిఘటిత లయాం ప్రథిత కువలయాం భావాకలయాం నమామ్యహం. భావావలయాం నమామ్యహం. ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారం భజామ్యహం. పల్లవ చరణాం పల్లవ చరణాం ప్రణుతాచరణాం. నమస్కరింపదగినట్లు ఉంటుంది ఆమె ఆచరణము, ఆమె చరణములు పల్లవములు. పల్లవ చరణాం ప్రణుతాచరణాం ప్రసవాభరణాం భజామ్యహం. ప్రసవములే పువ్వులే ఆమెకు ఆభరణములు. పల్లవ చరణాం ప్రణుతాచరణాం ప్రసవాభరణాం భజామ్యహం. అవధాన సరస్వతీ అవధాన సరస్వతీయ కిరణాం, అవధాన సరస్వతీయ కిరణాం, అవధాన సరస్వతీ అవధాన సరస్వతీయ కిరణాం నాగఫణిగలవరాంగణాం నాగఫణిగలవరాంగణాం అవధాన సరస్వతీయ కిరణాం నాగఫణిగళవరాంగణాం నాగఫణిగళవరాంగణాం ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారాం భజామ్యహం. పండిత ప్రతిభాం బహుజన సులభాం, పండిత ప్రతిభాం బహుజన సులభాం వాణీం దేవీం నమామ్యహం, వాణీం దేవీం నమామ్యహం, వాణీం దేవీం నమామ్యహం. ప్రసన్నవదనాం పరిమళ సదనాం, ప్రసన్నవదనాం పరిమళ సదనాం ప్రణవాకారాం భజామి అహం.
Please subscribe to our YouTube channel. Like and share this video.